జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి వందనాలు. సృష్టికర్తైన దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి యేసు ప్రభుకే స్తుతులు స్తోత్రాలు కలుగునుగాక. పుట్టిన దినం మొదలుకొని ఈ దినం వరకు ప్రభువైన యేసు క్రీస్తు ఎన్నో మరణ అపాయాలు నా జీవితంలో తప్పించాడు. మరణము తప్పించుట యెహోవా వశమని బైబిల్లో రాయబడింది. దేవుని బిడ్డలారా, కనుక ప్రభువైన యేసు క్రీస్తు నా తల్లి గర్భమందు పుట్టిన మొదలుకొని ఈ రోజు వరకు దోమకాటు, పాముకాటు, తేలికాటు, ఎన్నో జ్వరాలు, వ్యాధులు, జబ్బులు, మరణాపాయాలన్నీ తప్పించి నన్ను ప్రభువైన యేసు క్రీస్తు రక్షించి ఆరోగ్యంగా నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగుగాక. నా చిన్నతనములో మాకు బుడ్డలు బండినాయి. ట్రాక్టర్ మీద పైన కూర్చున్నాం. ఐజ దగ్గర ట్రాక్టర్ బోల్డబడి కింద, ట్రాక్టర్ కింద నేను ఇరుక్కుపోయాను. అక్కడ నుండి రైచూరు నుండి బస్సు వచ్చి ట్రాక్టర్ తీసేస్తే ఏమి దెబ్బలు తగలకుండా దేవుడు కాపాడాడు. దేవునికి స్తోత్రం. ఆ రోజు నేను చనిపోవాలి వాస్తవంగా. యేసు ప్రభు తన సేవకులకు మరణాన్ని తప్పించి నన్ను బతికిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు కృపను బట్టి మా అమ్మ మండల అధ్యక్షురాలుగా వడ్డిపల్లి మండలానికి నిలబడ్డది. గెలిచింది యేసు ప్రభు దయని బట్టి. కర్నూలు నుండి 30 లారీలకి రౌడీలు, గుండాలు వచ్చారు. కత్తులు, బాములు, ఎరకల కొడివేళ్ళు, కత్తులు, బాములు, పెట్రోల్ డబ్బాలు తీసుకొని వచ్చారు. మాది బట్టా జీపు. బట్టా జీపులో ఐదు మంది ఉన్నాం. నేను, మా అమ్మ, మా నాయన, డ్రైవరు, మా చిన్నాయన సురేందర్ బాబు. ఐదు మంది ఉన్నాం. శాంతినగర్ వరకు వచ్చాం. శాంతినగర్ కల్లా మట్ట మధ్యాహ్నం 2 గంటలకు మొత్తం శాంతినగర్ అందరూ తాళాలు వేసుకున్నారు, తలుపులు వేసుకున్నారు, కేకలు వేస్తున్నారు. మమ్మల్ని నరకటానికి, చంపటానికి, ముక్కలు ముక్కలుగా నరికి పెట్రోల్ పోసి బూడిద చేసి కాల్చేయాలని వచ్చారు. కర్నూలు నుండి 30 లారీల రౌడీలు, గుండాలు వచ్చారు. మా అమ్మ ఒక్కతే ప్రార్థన చేస్తుంది, నీకు మారు మనసు లేదు. మా అమ్మ ఒక్కతి సృష్టికర్త దేవునికి, మరణాన్ని జయించిన యేసు ప్రభుకి, మరణాన్ని ఓడించిన యేసు ప్రభుకి, ఓ మరణమా నీ ముల్లెక్కడని సృష్టికర్త యేసు ప్రభుకి ప్రార్థన చేస్తుంది మా అమ్మ. ఆ రోజు మేము చనిపోవాలి, కానీ మా అమ్మ ప్రార్థన బట్టి, యేసు ప్రభు కృపను బట్టి ఆ రోజు 30 లారీల రౌడీలు, గుండాల, కత్తుల, బాములతోనిగా దేవుడు మరణానికి అప్పగించక, మరణము తప్పించి సజీవులుగా మమ్మల్ని, మా కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత దేవుని బిడ్డలారా, ఒకసారి టూ వీలర్ బైక్ మీద నుంచి నేను వెళుచున్నా, రోడ్డు దాటి చెట్టులో పోతుంది, చెట్టు గుద్దుకుని బైక్ డ్యామేజ్ అయింది, కానీ నాకేం కాలే, దేవుడు కాపాడాడు. యేసు ప్రభు దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత మహబూబ్ నగర్లో బైక్ వేసుకొని వెళ్తున్న, అశోక్ టాకీస్ చౌరస్తాలో ఓ చివరికున్న పండ్ల బండిని గుద్ది బండి డ్యామేజ్ అయింది, నేను పడిపోయాను. ఆ రోజు కూడా నాకేమి కాలే. యేసు ప్రభు వారు ఈ విధంగా నన్ను కాపాడుకుంటూ వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, మరణము తప్పించుట యెహోవా వశము. అనేక రోగాలు, తెగుళ్ళు, వ్యాధులు సంచరి చేస్తున్న జబ్బులు అనేకవి మరణాపాయాలను తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని మహిమపరచడానికి సాక్షిగా మరణాపాయాలు దేవుడు కాపాడాడు. ఈ ప్రపంచంలో మనుషులందరికీ మరణ భయం, మరణ భయంతోనే బతుకుతున్నారు స్త్రీ పురుషులందరికీ కూడా. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి ఒకరోజు నేను హైదరాబాద్ నుంచి మహబూబ్నగర్కి వస్తున్నా. హైదరాబాద్లో ఇన్నోవా కారు ఎక్కాను. వస్తున్న రాత్రి అది. ఇన్నోవా కారు ఎక్కి వస్తున్న, జడ్చర్ల దిగాల. మా జడ్చర్లకు సమీపంగా ఉన్న మండలం రాజీపూర్ అనే మండలంలో పెద్ద బ్రిడ్జి ఉంటుంది. రాత్రి ఆ బ్రిడ్జి మీద దగ్గర వస్తుంటే వోల్వో బస్సు మా యొక్క కారును, ఇన్నోవా కారును ఓవర్టేక్ చేసింది. ఓవర్టేక్ చేసిన దాంట్లో ఐదు మంది ఉన్నాం. అయితే ఓవర్టేక్ చేసినప్పుడు ఇన్నోవా కారు అకస్మాత్తుగా బ్రిడ్జి మీద నుంచి, మీరు ఇప్పుడు కూడా వెళ్ళి వచ్చేటప్పుడు చూడండి, పెద్ద బ్రిడ్జి చాలా లోతుగా ఉంటుంది, చాలా ఎత్తు ఉంటుంది. ఆ బ్రిడ్జి మీద నుంచి అకస్మాత్తుగా ఇన్నోవా కారు గాలి తేలిపోయి కింద పడింది. కింద దుంకింది. అది సినిమాలలో చూస్తారు, బ్రిడ్జి లెక్కి దుంకినట్టు, కారు పడిపోయినట్టు సినిమాలలో చూస్తారు. రియల్గా నేను అనుభవించాను. పడ్డది. ఆ మోరి దాటి, రాజీపూర్ బ్రిడ్జి దాటి ఆ వాగులో పడితే కొంచెం నీళ్ళున్నాయి. అలాగనే తిప్పలు పడుకుంటూ మళ్ళా ఎట్టోలేక దాన్ని ఎక్కించుకొని జడ్చర్ల వరకు వచ్చినాం. అప్పుడు భయంకరమైన మరణ అపాయం, ఐదు మంది మీద చనిపోవాలి. ఎవరికి దెబ్బలు తగలే, కారుకు దెబ్బలు తగలే. యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు కాపాడాడు, బ్రతికించాడు. ఒకసారి పాము కరిచింది నాకు, పాము కరిచింది. కానీ యేసు ప్రభుకే జై, యేసు ప్రభు రక్తం జై అని పలికాను. ప్రభు కృపను బట్టి మరణ పాము నుండి కూడా దేవుడు కాపాడాడు. పాము కాటు నుండి దేవుడు కాపాడాడు, తేలు కాటు నుండి దేవుడు కాపాడాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నో ప్రమాదాల నుండి మరణాపాయాలు తప్పించాడండి. నాకే కాదు, భూలోకములో బతుకున్న స్త్రీలందరికీ కూడా, ఈరోజు భూలోకంలో బతుకున్న పురుషులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, తల్లి గర్భమందు పుట్టిన మొదలుకొని ఈ రోజు వరకు ఎన్నో మరణ అపాయాలను తప్పించాడని, మరణ ప్రమాదాలు తప్పించి బతికించాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించక మనుషుడు మర్చిపోతున్నాడు.
మానవుడు దేవుని మర్చిపోతుండు ఆరాధించక, స్తుతించక. దేవుని ఎంతో స్తుతించాలి, ఎంత మహిమపరచాలి. ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ప్రమాదముల నుంచి దేవుడు తప్పించాడు, దేవుడు తప్పించాడు. ప్రభువైన యేసుక్రీస్తు అనేకమైన భయంకరమైన ప్రమాదాలు దేవుడు తప్పించాడు. ఉరుములు మెరుపుల నుండి తప్పించాడు, కరువు కష్టముల నుండి తప్పించాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా అని మరణంతో ఛాలెంజ్ చేసి ప్రపంచ మనుషులందరి కొరకు మరణించిన యేసు ప్రభువారు మరణాన్ని ఓడించాడండి, మరణాన్ని జయించాడు. ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు అన్నాడు 12 మంది శిష్యులతో, మీలో ఒకరు యేసు ప్రభు రాకడ వరకు మీలో ఒకరు మరణము రుచి చూడదన్నారు. ఆయనే ప్రకటన గ్రంథం రాసిన బాప్తిస్ట్, ప్రకటన గ్రంథము రాసిన యోహాన్ మరణం రుచి చూడలేదండి, కనుక ఎత్తబడ్డాడు. దేవునికి మహిమ కలిగిన. ఏలియా ఎత్తబడ్డాడు. దేవుని బిడ్డలారా, హనోకు ఎత్తబడ్డారు. చాలా మంది భూమి మీద మనుష్యులు ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్టుగా నీవు మరణము రుచి చూడవు, మరణము రుచి చూడకుండా అంటే మరణించకుండా ఎత్తబడిన భక్తులు ఎందరో ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో రాయబడింది, సాక్షిగా జీవించారు. కనుక నా జీవితములో ఎన్నో మరణ అపాయాలు తప్పించాడు యేసు ప్రభు దేవుడండి. ఎన్నో మరణ అపాయాలు, కరోనా వైరస్ వచ్చి ప్రపంచంలో చాలా మంది ధనవంతులు, సేవకులు, బలవంతులు మరణించారు. కరోనా రోగముతోనే మరణించారు, కరోనా తెగులుతో మరణించారు, ధనవంతులు మరణించారు, సేవకులు మరణించారు, విశ్వాసులు మరణించారు. నేను కరోనా వైరస్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కరోనా వ్యాధిగ్రస్తులకు కూడా నూనె రాసి రుద్ది రుద్ది ప్రార్థన చేసి వచ్చిన. కరోనా వైరస్ నాకు తాకదండి. వాళ్ళకి చెప్పాను, డాక్టర్లకి, నర్సులకు, నేను నమ్ముకున్న దేవుడు మరణము జయించిన దేవుడు, మరణముతో ఛాలెంజ్ చేసిన దేవుడు. ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని ఛాలెంజ్ చేసిన దేవుడండి ప్రభువైన క్రీస్తు. కనుక దేవుని బిడ్డలారా, మరణ భయం, మరణ భయంతో మంది బతుకుతున్నారు. షుగర్ భయం, బీపీ భయం, రకరకాల మనుషులు ఏం తింటే చనిపోతామో, మరణిస్తామని. మరణం నీ దగ్గరికి రాదు. మరణము తప్పిస్తే నీ దగ్గరికి రాదు, మరణానికి అప్పగిస్తే కానీ. ప్రభువైన యేసుక్రీస్తు భక్తులు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్ని గుండములో వేశారండి. బతుకున్న ముగ్గురిని దేవుడు మరణానికి అప్పగించల, అగ్ని జ్వాలలో కాల్చల. నీవు నేను కూడా యాక్సిడెంట్ అయినా మరణించవు, తేలు కరిచినా మరణించవు, పాము కరిచినా మరణించవు, బీపీ పెరిగినా మరణించవు, షుగర్ పెరిగినా మరణించవు. విశ్వాసము లేని సేవకులు చాలా మంది ఉంటున్నారు. యేసు ప్రభుని, మరణము జయించిన యేసు ప్రభుని నమ్ముకొని కూడా, యేసు ప్రభు నామములో బాప్తిసం పొంది కూడా, యేసు ప్రభుని ప్రార్థించి కూడా, యేసు ప్రభుని ఆరాధించి కూడా అన్యుల వల్లే, అవిశ్వాసుల వలె సేవకులు భయపడుతున్నారండి.
సంఘ పెద్దలు భయపడుతున్నారు, సువార్తికులు భయపడుతున్నారు. దేనికి? మరణము అయిపోతనేమో అని, మరణిస్తేనేమో. మరణిస్తే పరలోకానికి వెళ్తాం. మరణిస్తే, మనిషి జన్మిస్తేనేమో ఈ లోకానికి వస్తాడు. పరలోకము నుండి, ఆకాశము నుండి, దేవుని రాజ్యము నుండి స్త్రీ అయినా పురుషుడైనా జన్మిస్తేనేమో భూమి మీదకి వస్తాడు మనిషి. భూమి మీద మనిషి మరణిస్తే పరదేశుకు వెళ్తాడండి, పరదేశుకు వెళ్తాడు. అబ్రాహాము మరణించాడు, పరదేశులో ఉన్నాడు. లాజరు మరణించాడు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామున ఆనుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో వేలాడినప్పుడు కుడివైపున కాయన, ఎడమవైపున కాయన అన్నప్పుడు కుడివైపున దొంగ అన్నాడు, "యేసు ప్రభు, నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువంటే తక్షణమే ఆయన సిలువలో మరణించాడు. ఆయన పరదేశుకు ఆయన ఆత్మ వెళ్ళిపోయింది. బైబిల్ చదువుతున్నారా? పరిశుద్ధ గ్రంథం చదువుతున్నారా? ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ 10 సార్లు చదివినంటారు. కానీ మరణము ఓడించిన దేవుడు, మరణము జయించిన దేవుడు ఒక ఆయన దానియేలు భక్తుని సింహపు బోనులో వేసారండి. దానియేలు భక్తుని సింహపు బోనులో వేశారు. సింహాలు నమిలి తినాలా, తినేస్తే ఆయన మరణించాలా? కానీ మరణము జయించిన యేసు ప్రభు నమ్ముకున్న దానియేలు భక్తుడు, సృష్టికర్తన దేవుని నమ్ముకున్న దానియేలు భక్తుడు ప్రార్థన చేస్తూ మోకరించి 10 సింహాలు ఆయన చుట్టూ మోకరించాయండి. దేవునికి మహిమ కలుగును గాక. సింహాల నోర్లు మూయబడ్డాయి. సింహాలు కొరకలా, దానియేలుని తినలా. చదువుతున్నారు బైబిల్? ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను మరణించకుండా బతికించాలనుకుంటే ఈ లోకంలో ఏ డాక్టర్ కూడా మరణము తప్పించలేడు, వైద్యుడు మరణము తప్పించలేడు, ఆస్తి పాస్తులు మరణాన్ని తప్పించలేవు, మనుషులని కాపాడలేవండి. డబ్బున్నా, ఆస్తున్నా, పేరున్నా, చదువున్నా, ఉద్యోగమున్నా మరణాన్ని తప్పించి ఏది నిన్ను నిలబెట్టలేదు. నిలబెట్టేది ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. మరణము తప్పించుట యెహోవా వశము. నా తల్లి గర్భమందు పుట్టిన మొదలుకొని ఈ రోజు వరకు ఎన్నో మరణ అపాయాలు నా జీవితంలో తప్పాయి. నేను సాక్ష్యం చెప్తున్నానండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడే మరణం తప్పించాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడే నన్ను మరణానికి అప్పగించలేదు. నాకున్నంత షుగరు ఎవరికి లేదండి. మా మహబూబ్‌నగర్ జిల్లాలో 400 నుండి 500 వరకు షుగర్ వాడుతుంటుంది. రోజు 100 చాయలు తాగుతా, స్వీట్ తింటా, పండ్లు తింటా, పత్యం అనేది లేదండి. బిర్యానీ తింటా, మటన్ తింటా, ఏది నా ముందరకు వస్తే అది యేసు ప్రభుకి, మరణము జయించిన దేవునికి ఒక మాట చెప్పి, "యేసు ప్రభువా, తింటున్నా అని చెప్తా" అని. ఏమైతే చెప్పండి? అవిశ్వాసుల వల్లే, అన్యుల వల్లే సేవకులు భయపడుతున్నారండి. క్రైస్తవులు భయపడతారా?
సంఘ పెద్దలు భయపడుతున్నారు, సువార్తికులు భయపడుతున్నారు. దేనికి? మరణానికి భయపడుతున్నారు. మరణిస్తే పరలోకం వెళ్తామని విశ్వాసం నీకు లేదా? మరణిస్తే నిత్యరాజ్యం వెళ్తామని విశ్వాసం లేదా? మరణిస్తే దేవుని రాజ్యానికి వెళ్తామని తెలియదా? విశ్వాసులారా, క్రైస్తవులారా, సేవకులారా, బతుకున్న మనుషులారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించండి. ప్రభు రానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎన్నో ప్రమాదాలు చెప్పలేనండి. చాలా విషయాలు మర్చిపోయాను, చాలా విషయాలు మర్చిపోయాను. ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నో ప్రమాదాలు తప్పించాడు, ఎన్నో అపాయాలు తప్పించాడు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తుని మరణించిన దేవుని ప్రకటించడానికే మరణము నుండి నన్ను తప్పించాడు. సిలువబడిన యేసును ప్రకటించడానికే మరణం నుండి నన్ను తప్పించి బతికించాడు. పునరుత్థానుడైన యేసు ప్రభుని ప్రకటించడానికే యేసు ప్రభు నాకు మరణాన్ని తప్పించాడు. షుగరు నన్ను మరణంకి తీసుకెళ్ళలేదండి. బీపీ షుగర్ మరణానికి తీసుకెళ్ళలేదు. మరణానికైనా మరణము జయించిన యేసు ప్రభుని ప్రార్థిస్తున్నావా? మరణానికి జయించిన యేసు ప్రభుని నమ్ముకున్నావా? మరణానికి ఛాలెంజ్ చేసిన దేవుడు, ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీది ఎక్కడా? ఛాలెంజ్ చేసి మరణాన్ని ఓడించి, మరణాన్ని జయించి, మృత్యుంజయుడు లేచాడండి. ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడిగా లేచాడు. ఆదివారం యేసు ప్రభుని ప్రపంచంలో బతుకున్న మనుషులు ఆరాధించాలి, మనసారా స్తుతించాలి. ప్రభువైన యేసుక్రీస్తుకి, మరణము తప్పించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బ్రతకాలి. సేవకులు కానీ, మనుషులు కానీ, భూలోకంలో అందరూ కూడా సృష్టికర్తైన దేవుని యందు కృతజ్ఞత పూర్వంగా బతకాలని దేవుని సేవకుని మనవి చేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. సాక్ష్యం ఇచ్చిన భూమి మీద బతుకున్న సేవకులారా, సువార్తికులారా, విశ్వాసులారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.